శ్రీమాత్రే నమః. ఆదివారం జన్మించిన వారు ఇలా చేస్తే అదృష్టం మరింత ప్రకాశిస్తుంది. శాస్త్రం ప్రకారం ఆదివారం పుట్టిన వ్యక్తిపై సూర్య భగవానుడి అనుగ్రహం ఉంటుంది. అందుకే మీరు ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. అందుకే ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఆదివారం అందరికీ చాలా ప్రత్యేకమైన రోజు. ముఖ్యంగా ఆదివారం జన్మించిన వారు ఇలా చేస్తే అదృష్టం మరింత ప్రకాశిస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఆదివారం సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి సూర్య భగవానుడిని తప్పకుండా దర్శించుకోవాలి. ఈ రోజున సూర్య భగవానుడిని పూజించాలి. ఈరోజు సూర్త త్రతక అంటే ఉదయించే సూర్యుడిని రెప్పవేయకుండా చూడాలి. ఆదివారాలలో ఎరుపు, బంగారం, నారింజ రంగు దుస్తులు, ఆభరణాలను ధరించాలి. ఈరోజు ఎవరితోనూ కోపంగా ఉండకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే అబద్ధం చెప్పడం వల్ల సమాజంలో మీ గౌరవం, ప్రతిష్ట తగ్గిపోతుంది. బెల్లం, ఎర్రటి వస్త్రం, గోధుమలు, ఎర్రటి పువ్వులను దానం చేయాలి. ఆదిత్య హృదయం పాటించాలి. ఇంకా చెప్పాలంటే సూర్యుడిని గ్రహాలకు అధిపతిగా పిలుస్తారు. ఈ కారణంగా సూర్యుని అనుగ్రహం పొందిన వ్యక్తులు జీవితంలో చాలా పురోగతిని పొందుతారు. అలాగే ఆరోగ్యంగా ఉంటారు. జాతకంలో సూర్యుని స్థానం కూడా బలపడుతుంది. జాతకంలో బలహీనమైన సూర్యస్థానం ఉన్నవారు ఈరోజు సూర్య భగవానుణ్ణి పూజించాలి. తరచుగా శారీరక సమస్యలతో బాధపడేవారు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆదివారం సూర్య భగవానుడిని పూజించాలి. ఐశ్వర్యం, శ్రేయస్సు కోసం ఆదివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా నెయ్యి దీపాలను వెలిగించాలి. పురోగతి కోసం ఈరోజు బెల్లం, పాలు కలిపిన అన్నం తినాలి. అంతేకాకుండా ఆదివారం ముఖ్యమైన పనుల కోసం ఇంటి నుంచి బయలుదేరే ముందు ఆవుకు రొట్టె తినిపించాలి. ఇది మీరు చేయబోయే పనిలో విజయంతో పాటు భవిష్యత్తులో పురోగతిని సాధించేలా చేస్తుంది.